Praise Lord. ప్రభువునందు ప్రియులారా, శుభోదయం. బాగున్నారా? మొదటి రోజు గనుక ఈ దినము నీ పట్ల దేవుని మనసు అనే కార్యక్రమం యొక్క మొదటి దినము గనుక కొద్దిగా లేట్ అయింది. రేపటి నుండి తెల్లవారు ఆరు గంటకే మీకు ఈ వీడియో డిస్ప్లే అవుతుంది. ఆ ప్రియ దేవుని జనాంగమా, ఈ దినము నీ పట్ల దేవుని మనస్సు. అసలు దేవుడు నా విషయంలో ఏమనుకుంటున్నాడు, ఎందుకు నాకు ఈ కష్టాలు, ఎందుకు నాకు ఈ బాధలు అనుకుంటున్నారు? కానీ ఏమనుకుంటున్నారో తెలియక ఒకడైతే, తెలిసిన వాక్యాన్ని ఏదో ప్రసంగంగానో ఏదో బైబిల్ స్టడీగానో చూసిన వాళ్ళు మరికొంతమంది దాన్ని బట్టి వాక్యం యొక్క ఫలితాన్ని అనుభవించలేకపోతున్నారు. నేను ఈ రోజు నుంచి చేస్తున్న ఈ కొత్త ప్రయోగం ఏంటంటే, ఇది నీ నా వాక్యాహారము, అంటే మనం భుజించినట్లుగా ఈ రోజు నుండి ఈ దినము నీ పట్ల దేవుని మనస్సు అన్న కార్యక్రమం ఉంటుంది. కనుక అనేకులు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాధల్లో ఇబ్బందులు ఉండేటువంటి వారిని, సమస్యలు ఉండేటువంటి వారిని, చీకట్లు ఉండేటువంటి వారిని, అప్పుల్లో ఉండేటువంటి వారు ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమం అందినట్లుగా ప్రయత్నించండి. మీరు వాదరార్చి వాదార్చబడినట్లుగా, ఆదరించబడినట్లుగా వారు కూడా వాదార్చబడాలి, ఆదరించబడాలి. ఏంటంటే మనకు ప్రోగ్రాం ఈ దినము నీ పట్ల దేవుని మనస్సు అన్నది. రండి వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయము రెండు నుంచి మూడు వచనాలు ఇలా ఉంది. దేవుని మనస్సు కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయము రెండు నుండి మూడు వచనాలు ఇలాగుంది. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును అని నిన్ను గూర్చి నన్ను గూర్చి ఈ దేవుని మనస్సు ఏంటో రాయబడ్డది. అక్కడ దేవుని మనసు ఏంటో రాయబడ్డది. ఏంటది? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రం దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ధన్యుడైన మాటకి ఏం తెలుసా? ఫార్చునేట్, లేకపోతే బ్లెస్డ్, ఆశీర్వదింపబడిన వాడు, లేకపోతే అదృష్టవంతుడు అన్నమాట. కనుక ఎలాంటి అదృష్టవంతుడట అంటే రెండు భాగాలు కనబడుతున్నాయి. అతడు నీటి కాలువలు ఎవరను నాటబడినదై, నీటి కాలువలు ఎవరను నాటబడింది అంటే తనకి కావలసిన జీవాన్ని ఆ చెట్టు ఎలాగైతే నీటి ఆ భూమిలోంచి ఆ నీరుని లాక్కుంటుందో అలాగా అలాంటి వారు మాట మనకు అవసరమైన ప్రతిదీ కూడా లాక్కునే సామర్థ్యం మనలో ఉందంట. ఎప్పుడు అంటే ప్రిమేట్ వల్ల యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు దివారాత్రం దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువలు ఎవరిని నాటబడిందే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చేటి వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును అన్న మాట ఇక్కడ మనకు కనబడుతుంది. ప్రియ దేవుని జనాంగమా, అతడు చేయునదంతయు సఫలమగును అన్న మాట ప్రకారంగా చూస్తే ఇక్కడ ఈ రెండు వచ్చిన వచనాలు కూడా మనం చూద్దాం. అయితే ఈరోజు మీకు తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, దేవుని మనసు ఏంటట అంటే, నీవు నీటి కాలువలు ఎవరని, నేను నీటి కాలువలు ఎవరిని నాటబడిన వారమై ఆకువాడక మన కాలమందు అంటే మన అవసరత లేదు దేవుని దగ్గర నుంచి జీవాన్ని, దేవుని దగ్గర నుంచి ఆరోగ్యాన్ని, దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాన్ని, దేవుని దగ్గర నుంచి ధనముని లాక్కునే సామర్థ్యం కలిగిన వారమని దేవుని మనస్సు ముందే వ్రాయబడి ఉంది.
కానీ అది ఎలాగ ఉపయోగించాలో తెలియక చాలామంది ఏం చేస్తున్నామంటే సుమారుగా చాలా సంవత్సరాలు వ్యర్థమైపోయి ఈ లైఫ్ని అనుభవించలేకపోవటానికి. తింటేనే కదా తన రుచి తెలుస్తుంది మనకి. కానీ తినే లక్షణం మనకి మన సేవకులు అలవాటు చేయలేదు. ఎలాంటి అలవాటు చేసినట్ట, ప్రసంగం వినండి, బాగుందా లేదా చెప్పండి, కథలు అలాగే అలవాటు చేశారు. సరే, మనకుండే అర్హతలు ఏంటంటే మొట్టమొదటిగా మనకుండే అర్హత, మన కాలం ముందు మనము ఫలమిచ్చే చెట్టు వలె ఆకువాడక మన కాలం ముందు ఫలమిచ్చే చెట్టు వలె మనం ఉండాలి. ఆర్థిక పరిస్థితి కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, సమాజంలో ఆ యొక్క అభివృద్ధి కావచ్చు, అటు విషయంలో మనము మన పిల్లలు ఫలమిచ్చే వారికి ఉండాలి. దానికి మనకుండే అర్హత ఏంటట అంటే మొట్టమొదటిది యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే మనకుండే గొప్ప అర్హత. మొదటిది ఎలాగ భయభక్తులు కలిగి ఉన్నాం? యెహోవా ఎవరు? మన తండ్రి, నజరుడైన యేసుక్రీస్తు అన్నది యెహోవా అన్న మాటకు సరైనటువంటి అర్థం వస్తుంది ప్రియ దేవుని జనాంగమా. గనుక మన తండ్రికి కుమారులు మీ కుమార్తెలు మనం. కనుక ఆ అర్హత ఒక్కటి చాలు. మనము మన కాలమందు ఆకువాడక మన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె మనం ఉండినట్లుగా ఉండటానికి. తర్వాత రెండోది ఏంటట, అతడు చేయనిదంతయు అంటే నీవు చేయనిదంతయు నేను చేయనిదంతయు సఫలం అవ్వాలనేది దేవుని మనస్సు. మరి ఎంతవరకు ఎందుకు అవ్వట్లేదు అంటే వాక్యాన్ని వాక్యంగానే చూసాం కనుక మనకి ఎంతవరకు అవ్వట్లేదు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఈ మాటలు చూస్తే రెండో ఆ యొక్క అర్హత ఏంటంటే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించువారు, దివారాత్రి దాన్ని ధ్యానించువారు మనం. నేనైతే రాత్రి ఒంటి గంట రెండు వరకు వాక్యంలోనే ఉంటాను గనుక ధ్యానించేవారు. మరి ధ్యానించేవారమైనప్పటికీ కూడా అవసరతలో దొరికిపోతున్నాం, రోగాలకి దొరికిపోతున్నాం, ఆర్థిక లోట్లకి దొరికిపోతున్నాం, కఠినమైన పరిస్థితులు అనిపించి శ్రమ మనిషి కాక మార్కు వస్తుందా అనుకుంటున్నాం. కానీ అలాగ అనుకోవటానికి వీల్లేదు. ఎందుకంటే ధన్యతలు మనకి ఉంది, ఇక్కడ ఆశీర్వాదం ఉంది. అది ఇది నీ నీ పట్ల నా మనస్సు అని దేవుడు రాయించాడు. కాబట్టి ఈ దినము దేవుడు నీ పట్ల దేవుని మనసు ఏంటంటే, నీవు నీ నీటి కాలువలు ఎవరిని నాటబడిన వాడవై దానవై ఓడిపోకుండా నీ కాలమందు ఫలమిచ్చు వాడగా దానగా వారముగా నీవు నేను ఉండాలని దేవుడు రాయించాడు. చెట్టు వలన ఉండాలని. తర్వాత నీవు నేను చేయనిదంతా కూడా సఫలమవ్వాలని దేవుడు రాయించాడు. కానీ దీనికి విరుద్ధంగా జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది తెలుసా? దేవుడు తనకిష్టమైనదిగా సృష్టి అంతటి చేసుకున్నాడు. కానీ అపవాది ఈ భూమిని నిరాకారిగా శూన్యంగా చేసేసాడు. కానీ విడిచిపెట్టాడు దేవుడు, మళ్ళా రీక్రియేట్ చేసుకున్నాడు. అదే రీతిగా నీ జీవితంలో నువ్వు చేయనిదంతా సఫలమవునట్లుగాను, ఆ తర్వాత ఆకువాడక నీ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నువ్వు ప్రతి విషయంలో కూడా ఆ దేవుని దగ్గర నుంచి ఆ జీవము లాక్కొని నువ్వు అభివృద్ధి ఆశీర్వాదంలో తొలతోగలనిది ఈ దినము దేవుని దేవుని మనసు నీ పట్ల. హల్లెలూయా. మొదటిది నీ ఆరోగ్య విషయంలో దేవుని మనసు ఏంటంటే, నీ నీటి కాలువలు యారును నాటబడిన వాడవే నాటబడిన దానవై ఆకువాడక నీ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నువ్వు ఉండాలి. అంటే ఏమండి, శరీర దౌర్భాగ్య పరిస్థితిని బట్టి రోగాలు వస్తాయి, కానీ మరణం కూడా అలాగే వస్తుంది. కానీ నీ ఆయుష్ దినములు అధికములగునన్నట్లుగా హిజ్కియాకి ఆయుష్ దేవుడు పెంచినట్లుగా చెప్పాలంటే మనకి కూడా ఆయుష్ దినములు పెంచుతాడు కూడా దేవుడు. యోబుకి పెంచాడు దేవుడు. యోబు ఆ రోగంతో చనిపోవాలి. కా చిల్లపెంకి పట్టుకుని గీసుకుంటే ఎముకలకి కనబడి అటువంటి రోగం, కానీ ఆయుష్ దినములు పెంచాడు. గనుక నేను రోగిని, నేను ఇదే పరిస్థితి అయిపోయింది, నాకు నా జీవితం క్లోజ్ అయిపోయింది అనుకుంటున్నావేమో. లేదు, God can recreate your organs in the mighty name of Jesus. నీ అవయవములు దేవుడు తిరిగి ఉత్పత్తి చేయగలడు. నీ దేవుడు ఎవరట? సృష్టికర్త, సృష్టికి అతీతుడు. గనుక ఆరోగ్య విషయంలో నీవు ఎలాగుండాలని ఆశపడుతున్నాడు. నువ్వు మంచాన్ని పట్టినా తిరిగి నడవాలి. ఏ హిజ్కియా మరణకరమైన రోగం కనుక తిరిగి ఆయుష్ దినములు పెంచబడలేదా? ఎండిన ఎముకల్ని ఆ యొక్క సాదృశ్యం, ఎండిన ఎముకల్ని ఒక సైన్యముగా నిలబెట్టలేదు దేవుడు సేవకుల యొక్క మాటతో. అందుకే దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. తర్వాత నీ శరీర విషయంలో అంటే ఆరోగ్య విషయంలో చూస్తే ప్రియమైన వాళ్ళరా, నీవు ఆకువాడక నీ కాలమందు ఫలం ఇచ్చు. అంటే నీ ఆరోగ్యం ఓడిపోకుండా మరలా దేవుడు తన రక్తంతో రీక్రియేట్ చేస్తాడు. అందుకే కదా యోహాను సువార్త పదిహేను ఏడు వచనం అంటాడు, నీ సంతోషము పరిపూర్ణమగినట్లుగా నీకు ఏది ఇష్టమో అది అడుగుడి అంటున్నాడు ఆయన. కాబట్టి నీవు ఎప్పుడూ ఫలించాలని, నీ ఆరోగ్యము నీ తిరిగి రీక్రియేట్ చేయబడి నీవు దేవునికి ఇంకా సమీపస్తులుగా సమీపస్తురాలుగా ఉండాలని దేవుని మనస్సు ఈ దినము నీ పట్ల దేవుని మనస్సు మొదటిది. తర్వాత నీ కెరీర్ విషయంలో, నేను దేవుని నమ్ముకున్నాను కదా, నాకు సరైన ఉద్యోగం రాలేదు, నాకు సరైన పరిస్థితులు లేవు, సరైన నా నా నాకు ఆధిక్యతకు లేకపోతే నా టాలెంట్కి, నా చదువుకి, లేకపోతే నా యొక్క ఆత్మీయతకు తగిన ఫలము నేను అనుభవించలేకపోతున్నాను బాధపడుతున్నావేమో మాకులాగా. కానీ ఈరోజు రాత్రి దేవుడు మాట్లాడిన మాటల ప్రకారం చూస్తే ఏంటట, నీవు చేయనిదంతా సఫలమవ్వాలని దేవుని మనసు ఈ దినము నీ పట్ల. ఈ దినము నుండి అవి జరుగుతాయి. మరి సఫలమవకున్నా ఎందుకు ఇంతకాలం వాటిపాలయ్యంటే దుష్టుడు, దుష్ట శక్తులు, దుష్ట మనుషులు నీ అభివృద్ధిని చూడడానికి ఇష్టం లేక నీ మీద ప్రయోగాలు చేసి ఉండొచ్చు. నీవు అభివృద్ధి పొందితే వారి కళ్ళలో కారం కొట్టుకుంటారు కనుక వారు ప్రయోగాలు చేసి ఉండొచ్చు. తర్వాత చూస్తే నీకు జనరేషనల్ కర్స్, జనరేషనల్ కర్స్ అంటే నీ తల్లిదండ్రుల యొక్క శాపం, నీ తాతల యొక్క శాపం నీ మీద ఉండొచ్చు. తర్వాత అంత మాత్రం కాదు కానీ self imposed curse, self imposed curse అంటే నీకు నువ్వుగా శపించుకున్న శాపములు ఉండొచ్చు. తర్వాత దుష్టుడు దేవునికి ఇష్టమైన వారిని పాడు చేయడం కదా వాడి ఉద్దేశం, నిరకారంగా చేయడం కదా వాడి ప్రయోగం కావచ్చు. Whatever it may be, ఈ రోజు నుంచి వాటన్నిటికీ అంతం పలుకుతున్నాడు దేవుడు. నీవు చేయనిదంతా సఫలమైనట్లుగా దేవుడు నిన్ను ఉంచబోతున్నాడు. అది నీ కెరీర్ విషయంలో. ఇక్కడి నుంచి నువ్వు చేయ ప్రతిదీ కూడా సఫలం అవ్వాలి. కాబట్టి నేను విడుదల ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో ఏకీభవించు. వీటి విషయంలో నీ విషయంలో విడుదల ప్రార్థన చేస్తాను. తర్వాత ఆర్థిక విషయంలో చూస్తే యెహోవా యందు భయభక్తులు గలవారు మీ కనుక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానిస్తున్నాము కనుక ఏంటట, నీవు దేవుని కుమారత్వం కలిగి వాడవు, కలిగిన దానవు. అయితే నువ్వు ఎలా చెప్పుకో, నేను చెప్తున్నప్పుడు చెప్పు, నా మాటలతో వెనక్కి ఏకీపించు. దేవుని కుమారత్వము కలిగిన నేను
దేవుని కుమార్తెను నేను ధన్యుడను, ధన్యురాలను,
ధన్యుడను, ధన్యురాలను, అనగా అదృష్టవంతుడును, అదృష్టవంతురాలను, దేవుని చేత ఆశీర్వదింపబడిన వాడను, దేవుని చేత ఆశీర్వదింపబడిన దానను గనుక నేను ఊహించని డబ్బు ప్రవాహాన్ని పొందుతాను.
అనగా అదృష్టవంతుడను, అదృష్టవంతురాలు, దేవుని చేత ఆశీర్వదింప నేను ఊహించి
ఎందుకు? దేవుని చేత ఆశీర్వదింపబడిన దానను వాడను గనుక నేను డబ్బు ప్రవాహాన్ని పొందుతాను. నాలోనున్న, చెప్పండి, నాలోనున్న ఆత్మీయత, నా ఆధిక్యతలు, నా స్కిల్స్, నా క్యాపబిలిటీస్ నాకు లాభాలను, ప్రయోజనాలను తీసుకువచ్చినదిగా మారాయి.
నాలో ఉన్న ఆత్మీయత, నా ఆధిక్యతలు, నా స్కిల్స్, నా క్యాపబిలిటీస్ నాకు లాభాలను, ప్రయోజనాలను తీసుకొచ్చినందుకు మారాయి.
నాకు లాభాలను, ప్రయోజనాలను తీసుకువచ్చినవిగా మారాయి గనుక దేవునికి మహిమ కలుగును గాక.
నాకు లాభాలను, ప్రయోజనాలను తీసుకొచ్చిన నాకు దేవుని
గనుక డబ్బు ప్రవాహాన్ని నేను పొందుతాను.
డబ్బు ప్రవాహాన్ని నేను పొందుతాను.
తర్వాత ధనము, చెప్పండి, ధనము నా మార్గంలోనికి చాలా సులువుగా ఫ్లో అవుతుంది.
ఆమేన్. ధనము ధనము నా మార్గములోనికి చాలా సులువుగా ఫ్లో అవుతుంది.
దీనిని దేవుడే అనుమతించాడు గనుక నన్ను ధన్యుడును లేక ధన్యురాలుని అని చెప్తున్నాడు.
దీనిని దేవుడే అనుమతించాడు కనుక నన్ను ధన్యుడను, ధన్యురాలును చెప్తున్నాడు.
ఊహించని మార్గాలలో దేవుడైన యేసుక్రీస్తు నాకు ఆర్థిక ఆశీర్వాదాలను
ఊహించిన మార్గాలను దేవుడైన యేసుక్రీస్తు నాకు ఆర్థిక ఆశీర్వాదాలను
పంపిస్తున్నాడు.
పంపిస్తున్నాడు.
నేను విశ్వాసంతో స్వీకరించుటకు అంగీకరిస్తున్నాను.
నేను విశ్వాసంతో అంగీకరిస్తున్నాను.
రాబోయే కాలములో, రాబోయే రోజులలో వచ్చే డబ్బు మార్గాన్ని నేను యేసుక్రీస్తు నామమున అంగీకరిస్తున్నాను.
రాబో కాలంలో, రాబోయే రోజుల్లో వచ్చే డబ్బు మార్గం నేను యేసుక్రీస్తు మార్గం అంగీకరిస్తున్నాను.
ఆమేన్.
ఆమేన్.
ప్రియ దేవుని జనాంగమా, దేవుడు ఆశీర్వదించాడు గనుక వచ్చి తీరాలంతే.
ఆమేన్.
మనకి తెలియదు. అయితే ఒక చిన్న ఫాల్ట్ ఉంది క్రైస్తవుల్లో. హృదయంలోనికి తీసుకుంటారు, లేకపోతే ఆహా అనుకుంటారు తప్ప శిరస్సులోనికి తీసుకోవాలి, బ్రెయిన్లోనికి తీసుకోవాలి. వివేక సల్లాపములు అనే కార్యక్రమంలో బ్రెయిన్ యొక్క కెమికల్ అది
పాజిటివ్.
బ్రెయిన్ యొక్క కెమికల్స్ విషయం మాట్లాడతాను. ఎందుకంటే దేవుడు మహిమ ప్రభావాన్ని కిరీటం అని చెప్తున్నాడు కనుక బ్రెయిన్ కెమికల్ ఫంక్షన్ విషయం మాట్లాడతాను. కాబట్టి ఇప్పుడు నేను చదివినవి మీరు మూడు పూట్ల ఆహారం తిన్నట్లుగా దేవుని వాక్యం వినడం ఒక ఎత్తు, దానిని ఆకలింపు చేసుకోవడం ఒక ఎత్తు, అంటే తినడం ఒక ఎత్తు. గనుక ఈ వీడియో విని లేకపోతే వినిపించుకుని మూడు పూటలు కూడా మీరు మాట్లాడితే అవి మీకు కలుగుతాయి. ఎందుకంటే వాక్యాన్ని విత్తుతున్నాను, వాక్యము మీ గుండెల్లోనికి మీ నోటితో రోజునకు ముమ్మారు మీరు ఇది ఒప్పుకుంటూ ఎలాగ మీరు చెప్తే ఏమవుద్ది?
వాక్యము వెల్లడగుటతోడనే వెలుగు కలుగుతుంది.
వెలుగు కలుగు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు వాక్యాన్ని విడుదల చేసుకో, నీ బ్రతుకులో, నీ జీవితంలో ఆపాదించుకో, నీ దేహంపై ఆపాదించుకో, నీ రోగాలపై ఆపాదించుకో, నీ పేదరికానిపై ఆపాదించుకో, నీ భక్తిహీనతపై ఆపాదించుకో. ఏమవుద్దట అంటే ప్రియమేటి వాళ్ళారా, నీవు నీకు ఆ వాక్యము తన పని చేసు తను చేసుకొని నీకు కావలసిన మార్గాన్ని సుఖమయం చేస్తుంది. బ్రెయిన్ నీ శిరస్సులో నింపుకోవాలి, నీ ఆలోచనలో నింపుకోవాలి. ఒకటోదిగా. రెండోది ఏంటంటే హద్దు, కండిషన్ ఏంటంటే అపా ఆ యొక్క అపాసుకులు కూర్చుని చోటు కూర్చుండక, పాపుల నుంచి మార్గం పాపుల నుంచి మార్గం నడవక, అపాసుకులు కూర్చుని చోటు కూర్చుండక నీవు ఉండాలి. అదే వాక్యం ఒకటి వచ్చిన ఉంటుంది కదా, అలాగే ప్రకారంగా. కానీ ఈరోజు విడుదల ప్రార్థన చేస్తే కళ్ళు మూయండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వశక్తిమంతుడా, నీ వందనాలు, స్తోత్రం. నువ్వు ఎప్పుడో దీవించావు మమ్మల్ని. నీ మనసు ఏంటో ఎరుగక మేము ఎంతకాలమో నష్టపోయాం, సంవత్సరాల తరబడి నష్టపోయాం. నువ్వు ఎలాగ దీవిస్తున్నావో తెలియక, వాక్యాన్ని ఎలాగ ఆకలింపు చేసుకోవాలి, ఎలాగ భుజించాలో తెలియక వాటిని అనుభవించలేకపోయాం. వాక్యములో ఉండే ఆశీర్వాదాల్ని, వాక్యంలో ఉండే ఆ యొక్క బెనిఫిట్స్ని మేము సంతరించుకోలేకపోయాము నాయన. ఈ సమయంలో నీ సన్నిధికి వస్తున్నాము తండ్రి. కృప కలిగిన ప్రభువా, నీ వందనాలు, స్తోత్రం నాయన. మేము చూస్తున్న నీ కుమార్తె, చూస్తున్న నీ కుమారుడు నా ప్రభువా, నీ ఎడల భయభక్తులు కలవారమనే అర్హత కలిగిన వారమి నాయన. దివారాత్రులు నీ వాక్యము ధ్యానించుచున్నామనే అర్హత కలిగిన వారమి నాయన. నిన్ను ప్రేమించుచున్నాము, నీ కుమారత్వం కలిగిన వారమని అర్హత కలిగిన వారమి కనుక మమ్మల్ని ధన్యుడు అని చెప్పావు, ఆశీర్వదింపబడిన వారు అని చెప్పారు. ఆశీర్వదింపబడిన వారు లోపలికి రండి అని సెలవిచ్చావు కనుక మేము ఆశీర్వదించబడిన వారు కనుక ఆరోగ్య విషయంలో నీటి కాలువలు ఎవరిని నాటబడినదై ఆకువాడక ఆరోగ్య విషయంలో మా కా మా మా మేము ఓడిపోకుండా మా కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె, అంటే నీ నుండి ఉండే జీవమును, నీ నుండి ఉండే స్వస్థతలను మేము లాక్కునే వారముగా, రక్తస్రావ రోగము కలిగిన స్త్రీ విశ్వాసంతో లాక్కుంది ఎలాగో అలాగే మేము లాక్కునే వారముగా ఉండాలనేది నీ మనస్సు గనుక నా తండ్రి మమ్మల్ని నన్ను ప్రభు ఆకువాడక మా కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంచావని నీ మనసు ఈరోజు తెలియజేసావు. ఆ మనసు ప్రకారంగా నీ బిడ్డల్ని వేధిస్తున్న ప్రతి విధమైన రోగమని, చీకటి వల్ల వచ్చే రోగమని, యొక్క శరీర దౌర్భాగ్య పరిస్థితి వల్ల వచ్చే రోగమని యేసు నామమున, యేసు నామమున నీ బిడ్డల నుంచి తొలగిస్తున్నాను తండ్రి. నీ కొందనాలు కనికరించండి, సహాయం చేయండి.
ఆమేన్.
మమ్మల్ని పట్టి పీడిస్తున్న ప్రతి రోగమని కూడా సజీవుడును సృష్టికర్తని యేసుక్రీస్తు నామమున దాన్ని నశ్వరం చేస్తున్నాము తండ్రి. మా రక్తములో యేసుక్రీస్తు ప్రభువా నీవు మాలో ఉన్నావు కనుక నీ జీవకర్మల చేత నీ బిడ్డలు మంచాన్ని పట్టిన వారు ఉన్నారు, నా ప్రభు వ్యాధులు చెందిన వారు ఉన్నారు, నాకే ఎందుకలా జరుగుతుందని వారు ఉన్నారు. నాయన ప్రభువా నీ బిడ్డల్ని ఓదార్చండి, జీవకర్మల చేత నింపండి ప్రభువా. నీ మనసు వారి పట్ల నాయన నాయన ఆకువాడక వారి కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండాలని సెలవిచ్చావు. వారి ఆరోగ్య విషయంలో నాయన ప్రభువా నీ చేతులకు అప్పగించుకుంటున్నా. నాయన దుష్టుడు, దుష్ట శక్తుల యొక్క ప్రతి పన్నాగం వల్ల వచ్చే అనారోగ్యాలు, వాటి వల్ల కలిగే ఆ యొక్క అనారోగ్య పరిస్థితుల్ని కూడా యేసు నామమున ఈ రోజు నుంచి నీ బిడ్డల మీద నుంచి తొలగిస్తున్నాము తండ్రి. నీ కొందనాలు కనికరించండి. అదే రీతిగా నా ప్రభు కెరీర్ విషయంలో నా ప్రభు చాలామంది నా ప్రభు వారి జీవితాల్లో, వారి ఉద్యోగాల్లో వారు అనుకున్నవి సాధించే పరిస్థితి లేక నాయన దేవుడు నాకు ఎందుకు ఇలా చేస్తున్నాడు అనుకుంటున్నారు. కానీ వారి విషయంలో నీ మనస్సు నా ప్రభువ నా తండ్రి వారు చేయగలిగినంత కూడా సఫలమవుతుంది సెలవిచ్చావు, వారు చేయనిదంతా కూడా. కనుక ఈ రోజు నుండి ఎంతవరకు వారి కెరీర్ని పట్టి లాగి అడ్డు పట్టుకున్న దురాత్మ శక్తి యొక్క పిడికిల్ని యేసు నామమున విడగొడుచున్నా తండ్రి నీ కొందనాలు.
ఆమేన్.
నీ బిడ్డలు చేయనిదంతా సఫలమగును గాక, వారి మార్గంలో వారు వర్ధిల్లుదురు గాక.
ఆమేన్. ఆమేన్.
తండ్రి నీ కొందనాలు. అదే రీతిగా నా ప్రభువ ఆర్థిక విషయంలో కూడా తండ్రి నీ కొందనాలు. ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలంతగా దీవెలు కుమ్మరిస్తానని సెలవిచ్చావు. ప్రకృతికి నేను ప్రభు ప్రకృతి నుండి సర్వసంపదలు మాకన్నీ అమర్చావు, అవసరమైనవన్నీ వాటిని విడుదల చేస్తామన్నావు ప్రభు. నీ నామమును వాటి ప్రవాహము సజీవుడైన యేసు నామమున మా మీదకి నా ప్రభా నా ప్రవాహము పొంగి పొర్లి వస్తుంది కనుక నీకు వందనాలు, స్తోత్రం. కారణం నీవు ఆశీర్వదించబడిన వాడు అన్నావు, నీవు ధన్యుడు అన్నావు, నీవు మమ్మల్ని నా ప్రభు అదృష్టవంతులు అన్నావు.
హల్లెలూయా.
కనుక ఎంతవరకు మమ్మల్ని వెంబడించిన ప్రతి నా ప్రభా నీకు వందనాలు, ప్రతి దురదృష్టముని కూడా, ప్రతి ఆస్ట్రాలజికల్ కర్స్ యేసు నామమున ఆపేస్తున్నాము తండ్రి, యేసు నామమున అడ్డగిస్తున్నాము.
ఆమేన్. ఆమేన్.
నీ బిడ్డలకి నా ప్రభు నా తండ్రి, నీ బిడ్డలకు నా తండ్రి నీ వందనాలు, స్తోత్రములు నాయన. నాయన ఆ యొక్క ఆ యొక్క ఆస్ట్రాలజికల్ కర్స్ని, ఆస్ట్రానమీ కర్స్ని, అదే రీతిగా జనరేషనల్ కర్స్ని నా ప్రభు తొలగించి నాయన నీ బిడ్డలు ఇక్కడి నుంచి ప్రతి విషయంలో అభివృద్ధి, ఆశీర్వాదము, ఆర్థిక ప్రవాహము, వారు చేయ పనులను సఫలమగినట్లుగా నీవు ఉద్దేశించిన ఈ మాటలు చూస్తున్న నీ బిడ్డల్లో చెబుతున్న మాలో నా ప్రభు నెరవేర్చి నీవే మహింపొందమని బ్రతిమాలుకుంటూ ఈరోజు ఇచ్చిన ఈ వాక్యాల వాక్యాత ఆహారం బట్టి మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసే నామమున స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Thank you. Praise the Lord.